హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విశ్వ. ఇప్పుడు నేను ఒక టాపిక్ చెప్తా చూడండి. మనం రెగ్యులర్గా యూట్యూబ్లో మూవీస్ చూస్తాం, న్యూస్ చూస్తాం, సీరియల్స్ చూస్తాం, అన్నీ చూస్తూ ఉంటాం, సాంగ్స్ కూడా వింటాము. సో మనం అలా వినేటప్పుడు, మనం మూవీస్ చూసేటప్పుడు ఏంటంటే మన స్కిప్పింగ్ యాడ్స్ వస్తూ ఉంటాయి. యాడ్స్ వచ్చినప్పుడు మనకు చాలా చికాకు అనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ప్రతిసారి మనం ల్యాప్టాప్ దగ్గర కానీ లేదా టీవీ అయితే టీవీ దగ్గర వెళ్ళి కానీ మనం స్కిప్ చేయలేము. సో దానికోసం మనం స్కిప్స్ రాకుండా, స్కిప్పింగ్ యాడ్ రాకుండా వీడియో ఎలా చూడాలో నేను చెప్తాను చూడండి. మనం యూట్యూబ్లో ఏదైనా మూవీ చూసినప్పుడు కూడా, లేదంటే మా ఏదన్నా సాంగ్స్ విన్నప్పుడు కూడా మనకు యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ రాకుండా ఎలా చేయాలనేది మీకు చెప్తాను చూడండి. ఇది ఇక్కడ ఏం చేయండి అంటే లింక్లో ఇక్కడ youtube.com ఇలా ఉంది కదా, ఇక్కడ ఏం చేయండి అంటే ఇక్కడ యూ తర్వాత టీ ఉంది కదా, టీ తర్వాత ఒక చిన్న స్పేస్ ఇవ్వండి, చేసేసి ఎంట్రీ కొట్టండి. అప్పుడు మీరు ఎటువంటి యాడ్స్ లేకుండా మొత్తం కంప్లీట్ సినిమా అయిపోయేదాకా చూసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఒక మూవీ చూస్తే మీకు ఎటువంటి యాడ్స్ రావు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.